ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మరలా యేసు నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం పన్నెండో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే యేసు క్రీస్తు ప్రభువు వారి ద్వారా మనం అనుభవిస్తున్న జీవపు వెలుగు, ఈ వెలుగు లోకములో సూర్యుని వలన కలుగు వెలుగు వంటిది కాదు, కానీ దేవుని వలన కలుగు వెలుగు ఆత్మ సంబంధమైనది. ప్రియులారా, రేపటి దినము ఎంత అందంగా ఉంటుంది, ఎంత మహిమతో నింపబడి ఉంటుందో మీకు తెలుసా? ఈ దినము పొందుతున్న శ్రమలు, కన్నీటి అనుభవాలు, లోయల అనుభవాలు అన్నీ చాలా చిన్నవిగా కనిపించే దినమే రేపు అనేది. ఆ దినములో చీకటి గడియలు ఉండవు, మరణాంధకారలోయ అనుభవాలు ఉండవు, కన్నీరు వేదన ఇక ఉండనే ఉండదు. సూర్య చంద్రుని వెలుగు కొరకు చూడనవసరము ఉండదు, కానీ దేవుడే నిత్యమైన వెలుగుగా ఉంటాడు. కొన్నిసార్లు కొన్ని బాధాకరమైన పరిస్థితులు మిమ్మల్ని ఎంతగానో కలిచివేస్తూ ఉండవచ్చు. ఎందుకు నాకీ బాధ, ఎందుకు నాకీ మనోవేదన, ఎందుకు నాకిన్ని సమస్యలు, శ్రమలు అన్న ప్రశ్నలు మిమ్మల్ని నిద్ర లేకుండా చేస్తుంటే ఒక్క విషయం ఆలోచించండి. మనం రేపటి దినము కొరకు సిద్ధపడుతున్నామా? యేసుతో నిత్యం ఉండే గొప్ప భాగ్యం పొందుకునే గడియ ఎంతో గొప్పగా ఉంటుంది. ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖదర్శనము చేయుచుందురు, ఆయన నామము వారి నొసలయందుండును అన్న వచనము ప్రకారము ప్రియులారా, ధైర్యాన్ని కోల్పోవద్దు. ఈ నిరీక్షణ మిమ్మలను సిగ్గుపరచదు. మహిమకరమైన ఆరంభానికి ఇది సిద్ధపాటు. ప్రియులారా, ఒక ప్రఖ్యాతిగాంచిన నటుడు తనను అనుసరించే వారికి అనేక సహాయములు చేస్తాను అని చెప్పాడు. నేను అది సాధిస్తాను, ఇది సాధిస్తాను అని పనిలో మార్పును తీసుకొస్తాను అని అనేక ప్రమాణాలు చేశాడు. అతను సినిమాల్లో పొందుకున్న విజయాలు చూసి ఆయన చెప్పేది నిజమని నమ్మి అనేకులు ఆయనను వెంబడించారు. కానీ అతను తన నిర్ణయాన్ని మార్చుకొని తాను ఏర్పరిచిన అన్ని సంఘములను లేకుండా చేశాడు. ఎన్నో సంవత్సరాలుగా అతనిని వెంబడిస్తూ వస్తున్న అనేకులు మోసపోయారు. ఇప్పటికీ మోసపోయిన వారు, ఓడిపోయిన వారు అనేకులు. ఇదే విధంగా ఇప్పటికీ చాలామంది సినిమా నటులు లేదా అధికారుల యొక్క బాహ్యమైన జీవితము చూసి వెంబడించి మోసపోయిన వారు అనేకులు. ప్రియులారా, వారి యొక్క నిజమైన జీవితంలోనూ లోతుగా చూసినట్లయితే వారు చెప్పినట్లు చేసేది ఉండదు. వీరు చెప్పింది నమ్మి అనేక మంది యవ్వనస్తులు తమ జీవితమును పాడు చేసుకుంటున్నారు. ఒక చీకటి గల జీవితంలోనికి వెళ్ళిపోతున్నారు. ఒకవేళ మీరు లోకములో ఉన్న ఏ మనుషులను నమ్మినా మోసపోయే అవకాశం ఉంది. కానీ యేసు క్రీస్తు ప్రభు సెలవిచ్చిన మాట, నన్ను వెంబడించువారు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండును అని పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. ప్రియులారా, యేసు మాటతో చెప్పడము మాత్రమే కాదు, ఈ లోకములో జీవించి చూపించాడు. చిన్న వయసు నుండి సుమారు ముప్పై సంవత్సరాలు వచ్చే వరకు తన తల్లిదండ్రులకు లోబడి నడుచుకున్నాడు. తన శిష్యుల పాదములు కడిగాడు. దయ్యము పట్టి చీకటిలో జీవిస్తున్న అనేకులకు విడుదలనిచ్చాడు. గ్రుడ్డివారి కన్నులను తెరిచాడు. కృంటివారిని బాగుచేశాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎంతోమంది ఆయనను విశ్వసించలేదు. ఆయన ముఖముపై ఉమ్మివేశారు. చివరిగా సిలువలో వేశారు. మన యొక్క పాపముల నుండి విడుదల ఇవ్వడము కొరకు ఆయన తన అమూల్యమైన రక్తాన్ని చిందించి మరణించి మూడవ దినమున తిరిగి లేచాడు యేసు క్రీస్తు ప్రభు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పటికీ జీవము కలిగి ఉన్నారు. ఆయనను ఎవరు వెంబడించినా సరే వారి యొక్క సమస్త చీకటిని తొలగించి ఆయన యొక్క పరిశుద్ధ రక్తంతో కడిగి విడుదలను దయచేస్తాడు. మీ యొక్క జీవితమును ప్రకాశవంతంగా మార్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ ప్రేమ కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేస్తున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ని అందరినీ మీ శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, ఈ రాత్రి మీరు మాతో సూటిగా మీ వాక్యము ద్వారా మాట్లాడి మమ్మల్ని ఓదార్చిన విధానానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. అవును ప్రభువా, మేము ఈ లోకములో ఎవరిని ఆధారము చేసుకోక, ఎవరిపై ఆధారపడక దేవా మీ అమూల్య రక్తమిచ్చి మమ్మల్ని పరిశుద్ధపరిచిన మిమ్మల్ని మాత్రమే ఆధారము చేసుకుని మీపైనే ఆధారపడి జీవించుటకు అటువంటి గొప్ప కృపను మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మేము ఒంటరి వారము అయిన వారు అనేక మంది స్నేహితులు ఉన్నా ఏమి చేయలేరు. ఎంతమంది బంధువులున్నా మా స్థితి మార్చలేరు. కానీ గాయపడిన మా హృదయాన్ని బాగుచేసి నెమ్మదినిచ్చి శాంతితో నింపేది మీరే. కాబట్టి మమ్మను విడవకుండా దేవా, సమస్యల వలయములో చిక్కుకొనకుండా మీరే మాకు విడుదల, కష్టాలలో కృంగిపోయినప్పుడు మీరే మాకు విశ్రాంతి. దేవా, మానసిక ఒత్తిడిలో మేమున్నప్పుడు మీ వాక్యమే మాకు ఆదరణ. కాబట్టి ఇమ్మానుయేలుగా మాకు తోడుండి సదాకాలము సంతోషము గల మనసును మాకిచ్చి సన్మార్గంలో మమ్మల్ని నడిపించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా బిడ్డల్ని ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయా ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డకు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా ప్రాముఖ్యముగా ఇంటర్మీడియట్ పరీక్షల కొరకు సిద్ధపడుతున్న రాస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా బిడ్డలకు కావలసిన జ్ఞానమును జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన సంవత్సరం అంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి మంచి ఆరోగ్యము దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నాయన. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవా, గర్భఫలము కొరకు కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డని రాత్రి దర్శించి వారి జీవితాలలో కుటుంబాలున్న ప్రతి ఆర్థిక లేమిని తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి.
వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రువు నుంచి బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక కన్నీటితో మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. దేవా, ఈ సమయంలో ఎన్నో కుటుంబాలు శాంతి సమాధానము లేక మీ వైపు చూస్తుండగా అలాంటి ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి సమస్యను, ప్రతి అంధకార బంధమైన శక్తులన్నింటినీ తీసివేసి బిడ్డలకు శాంతి సమాధానమును దయచేసి, నెమ్మదిని దయచేసి మీ కృపలో భద్రపరిచి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ప్రియుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దుష్ట శక్తి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే మరొక శ్రేష్టమైన దినంలోనికి మమ్మలను ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.